నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సిరిసిల్ల ప్రజలకు నమస్కారము. నా కొడుకు వలన నా వలన గొడవలైనాయి. గొడవలై నా కొడుకు నా తల పలగొట్టిండు, నా బొక్కలు ఇరగొట్టిండు. ఇరగొడితే ఈ రాజసింగ్కు తెలిసింది. రాజాసింగ్కు తెలిసి నా వద్ద వచ్చి, రాజాసింగ్ నీకు హెల్ప్ చేస్తామ్మా, నీకు మెంది మెడికల్ సర్టిఫికేట్ తీసుకొచ్చిండు. అదే నమ్మిన నేను. అది నమ్మినాక నేను కిరాయకు కరీంనగర్లో ఉండే, అక్కడికి వచ్చిండు కారు వేసుకొని నలుగురికి తీసుకొని వచ్చి, అమ్మ నీ కొడుకుతోని నీకు ఈ జాగలతోనే పానభయం ఉన్నది, నా పేరు మీద చేసే ఒకటే పని చేయి, నీ జాగ నీకు అమ్మిస్తా అమ్మ, నువ్వు ఆరు నెలల నేను అది ఆరు నెలల మన అమ్మిస్తా నేను, నువ్వు తప్పక నువ్వు నా మీద భరోసా చేయి అని మన అది పరశురాములు అని ఉంటాడు. ఆ పరశురాములకు తీసుకొచ్చిండు. తీసుకొచ్చి నా దగ్గర లక్ష రూపాయలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మళ్ళీ కొన్ని రోజులు అయినాక ఏమా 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 అంటే ఇవాళ అమ్ముతా రేపు అమ్ముతా ధర వత్తలేదు అది ఇది అన్నాడు. అన్నాక మళ్ళీ ఒకసారి అడిగితే లేదమ్మా లేదు, సగం ఇస్తేనే నేను అమ్మని ఇస్తా, లేకుంటే ఏమి ఏం చేసుకుంటావో చేసుకో, కావాలంటే కేసు పెట్టుకో పోలీసు వాళ్ళ దగ్గర అన్నాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర పోయినాం మేము. పోతే వీళ్ళకి పిలిపించిండ్రు. పిలిపించి అడిగితే ఈ కమలాకర్ కొడుకు ఏమన్నాడు, అమ్మదే నేను రిజిస్ట్రేషన్ చేసేస్తా నేను సారు నేను చేసేస్తా అని అప్పుడు ఇదే మాట అన్నాడు. అదే మాట అంటే ఈయనకు మళ్ళీ తీసుకుపోయి కోర్టులో వేద్దాం పా అని తీసుకుపోయి ఈయనకి ఏదో నమ్మించి తీసుకుపోయిండు. అప్పటి నుంచి నాకు ఇట్లా గోస చేస్తాడు, ఇంత ఈ ఏజ్ ఉన్నదానికి నా ఈ ఏజ్లో నాకు ఇట్లా గోసపడుడు నాకు. నమస్తే.
గౌరవనీయులైనటువంటి పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అదేవిధంగా సిరిసిల్ల పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు ముఖ్యంగా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఠాగూర్ రాజా సింగ్ అనే వ్యక్తిని పదే పదే కాపాడుతూ మోసాలు చేసుకుంటూ బ్రతకమని ప్రోత్సహిస్తూ ఉద్యోగాల పేరుతో నువ్వెన్నన్నా ఎందనన్నా ముంచు, నువ్వెన్న ఎంతమందినైనా బెదిరించు బతుకు అని బీజేపీ నాయకులు అతనిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. రెండు వేల రెండులో షమీం సుల్తానా గారు రెండు వేల ఇరవై రెండులో షమీం సుల్తానా గారు
రెండు వేల ఇరవై రెండులో.
ఇరవై ఒకటి.
రాజాసింగ్ గారిని కలవడం జరిగింది. ఆమె యొక్క సమస్య మీ అందరికీ తెలిసిందే.
ఆమెకు ఉన్నటువంటి ప్రాపర్టీ అయితే ఇల్లు అయితే ఉందో ఆ ఇల్లుకు సంబంధించి ఆమెకు ఆమె కొడుకుకు గొడవ జరుగుతూ ఉన్న సందర్భంలో ఆ కొడుకు ఈమెను చాలా విపరీతంగా కొట్టి ఇబ్బందులకు గురి చేస్తూ ఆ ఇల్లు నాకు రిజిస్ట్రేషన్ చేయమని చంపేస్తానని చెప్పి ఆ రాజసింగ్ నాకు చెప్పడం జరిగింది. రాజసింగ్ ఏమన్నాడంటే, ఆమెకు న్యాయం చేయాలి మనం, ఆమె దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ఆ ఇల్లు రిజిస్ట్రేషన్ చేయ నా పేరు మీద చేయాలి, చేస్తే నేను సెటిల్మెంట్ చేస్తాను, నాకు డబ్బులు కావాలి కమలాకర్, నాకు డబ్బులు ఇస్తే నేను నీకు మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు నేను డబ్బులు ఇస్తా అని చెప్పి నన్ను అడగడం జరిగింది. నాకు నీకు నేను డబ్బులు ఎట్లా నమ్మాలి నీకు నేను అంటే అట్లా కాదు అంటే అది ఇల్లు రిజిస్ట్రేషన్ చేపిస్తా అని జాయింట్ రిజిస్ట్రేషన్ చేపిస్తా అని చెప్పడం జరిగింది. ఆ జాయింట్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి డబ్బులు నువ్వే పెట్టుకోవాలి, నేను వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు లక్షల రూపాయలు నేను ఇవ్వడం జరిగింది. ఈ యొక్క డాక్యుమెంట్ అనేది మొత్తం కూడా డీడీ చాలని అంతా కూడా నేనే డబ్బులు కట్టి ఈ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. నమ్మకం అప్పుడు కూడా నమ్మలేదు. త్రీ ఫోర్ మంత్స్ ఇప్పుడు డాక్యుమెంట్ ఉంది కాబట్టి త్రీ ఫోర్ మంత్స్లో అమౌంట్ క్లియర్ చేస్తాడు కాబట్టి నా అమౌంట్ నాకు వస్తుంది, మనం పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు సంపాదించుకునే ఒక ఉద్దేశం కొద్దీ నేను చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఒక షమీం సుల్తానా గారు మా ఇంటికి వచ్చి బిడ్డ ఇట్లా సంగతి, ఆయన నేను డబ్బులు రాసి ఇచ్చిన మొత్తం కూడా అతనికి ఇచ్చిన, మరి నువ్వెందుకు ఇచ్చినావు బిడ్డ అని ఆమె మాట్లాడితే, అయ్యో మమ్మ నాకు చెప్పలేడు మరి వాడు, నేను ఇట్లే మరి నేను ఇది ఒక డాక్యుమెంటు ఎవరైనా ఇట్లే చేస్తారు కదా అమ్మ, ఈరోజు నడుస్తూ ఉన్నటువంటి ఈ కాలం తీరా విధంగా ఉన్నది కాబట్టి అని చెప్తే నేను ఇచ్చిన బిడ్డ మొత్తం డబ్బులు నేనే ఇచ్చిన, ఆ పరశురాములకు కంచాల పరశురాములు ఆయనే మా ఇంటికి వచ్చి డబ్బులు తీసుకుపోయారు బిడ్డ అని ఈమె చెప్తే, సరే అమ్మ నువ్వు ఏడికంటే ఆడికి తీసుకపో, నేను వస్తా, నీ ఎంబడి ఉంటా, నీకు న్యాయం చేస్తా, నా డబ్బులు నాకు ఇప్పి రమ్మని చెప్తే బిడ్డ నేను నీ డబ్బులు నీకు ఇప్పిస్తా అని అమ్మ కూడా చెప్పింది. ఫస్ట్ నుంచి అదే విధంగా నడుస్తుంది. త్రీ ఇయర్స్ నుండి వీడు చాలా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నాడు. అనేకమైన కేసులు నమోదైనాయి, నా పరువు పోయింది. అనేక వీడి ద్వారా వీడు వీడి మీద పోలీస్ కేసు కూడా పెడితే కూడా బీజేపీ నాయకులు పోలీసు పోలీస్ స్టేషన్లోకి వచ్చి మరి కాంప్రమైజ్ చేయమని నన్ను కూడా బతిలాడడం జరిగింది. Two thou two thousand twenty five ఇరవై ఒకటి తేదీ ఇరవై ఒకటి ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన అతని పైన అతని మీద కేసు నమోదు చేసిన తర్వాత బీజేపీ నాయకులు దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు చాలామంది, వాళ్ళ పేర్లు చెప్తే ఇక బాగుండదు. వాళ్ళు నిజంగా కడుపుకు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇది జరిగినటువంటి ఫ్యాక్ట్ ఏదైతే ఉందో న్యాయం చేయాలని ఆలోచన కొద్దీ మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ధర్మం, దేశం కోసం, ధర్మం కోసం, నీతి నిజాయితీ అని మాట్లాడే వాళ్ళు మరి ఒక ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే మరి ఎందుకు మీరు ఆ విధంగా ఆ వ్యక్తిని కాపాడుతున్నారు భారతీయ జనతా పార్టీలో అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా టూ థౌ టూ థౌ రెండు వేల ఐదు ఎనిమిది నాడు రెండు వేల ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఎఫ్ఐఆర్ అయింది ఆయన మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు నమో నమోదైంది. తేదీ ఇరవై ఒకటి నాడు నేను కోర్టులో అడిగిన, కోర్టులో రాజాసింగ్ ఇది చాలా ఇబ్బంది అవుతుంది, త్రీ ఇయర్స్ నుండి మూడు సంవత్సరాల నుండి నా మీద కేసులు అయినాయి, అనవసరంగా నిన్ను నిన్ను నమ్మి నేను చాలా ఇబ్బందులకు గురవుతా అన్నా. నేను హైదరాబాద్లో ఉంటే ఎక్కువగా నాకు అచ్చుడు పోడు చాలా ఇబ్బంది అవుతుంది, నువ్వు కేసులు కొట్టేయించుకోవా, ఆమె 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 రిస్క్ నాకు చేయని చాలాసార్లు దాదాపు త్రీ ఇయర్స్ నుండి నేను చెప్తూనే ఉన్నా. చెప్తే ఇరవై ఒకటి నాడు ఏమన్నాడు, కోర్టు గేటు ముంగట తురుకదాన్ని నిన్ను చంపేస్తాం, ఏం నకరాలు చెప్తున్నావా, మాల లంజవాడుగా ఆ తురుక లంజను నిన్ను ఇద్దరిని చంపేస్తాం, నువ్వు తమాషాలు తెగుతున్నావా అంటే నేను అదే నిమిషంలో నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన. ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తల ముఖ్య సమావేశం నడుస్తూ ఉన్నది. మా సోదరుడు అద్దంకి దయాకర్ వచ్చిండు. అయినప్పటికీ కూడా నాకు ఇంత అన్యాయం జరిగింది కాబట్టి నేను ఫస్ట్ పోలీసులు పోయి కంప్లైంట్ ఇస్తాను. ఆ రోజు నేను ట్వంటీ ఫస్ట్ రోజు కంప్లైంట్ ఇస్తే మరి ట్వంటీ ఫిఫ్త్ రోజు ట్వంటీ ఫిఫ్త్ ఎనిమిది ఇరవై ఐదు నాడు ఎఫ్ఐఆర్ ఎస్సీ ఎస్టీ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. నేను గౌరవనీయులు పెద్దలు పోలీస్ శాఖ వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వెంటనే ఛార్జ్షీట్ వేసి రిమాండ్కి పంపించాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ చట్టం కూడా ఇప్పుడు మాలాంటి వాళ్ళకే మేము ఒక హోదా ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగితే, ఇంకా పేదవాళ్ళకు అన్యాయం జరిగితే పేదవారు ఏ విధంగా బలైపోతారో మీ యొక్క పాత్రికేయుల మిత్రుల ద్వారా నేను వారిని అడదలుచుకో ఉన్నాను. వారు దయచేసి మాకు సహాయం చేయండి, న్యాయపరంగా ఈ యొక్క అంశం ఉంది కాబట్టి మీరు న్యాయపరంగా చట్టపరంగా మీరు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా నేను మీ యొక్క పోలీస్ శాఖ విలేకరుల ద్వారా పోలీస్ శాఖకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సిరిసిల్ల ప్రజలకు నమస్కారం. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నా అమ్మమ్మైన షమీం సుల్తానా గారికి ఆయన కొడుకు గారికి పర్సనల్ గొడవలు జరిగినాయి. ఈ గొడవల్లో తన కొడుకైన తన యొక్క ఆస్తిని నా పేరు మీద రాయాలి అని చెప్పేసి రాయకపోగా తనను చ చచ్చేలా కొట్టినాడు తన కొడుకు. మా అమ్మమ్మ యొక్క కొడుకు చ తను చచ్చేలా కొట్టినాడు అతి దారుణంగా. ఇక ఆయనతో ప్రాణభయం ఉందని చెప్పేసి భయపడి వేరే దగ్గర మా అమ్మమ్మ నివాసం ఉంది. అదే క్రమంలో ఈ రాజ్ సింగ్ అనే వ్యక్తి మా ముందుకు వచ్చేసి మీకు సహాయం చేస్తాను, నీ కొడుకుకే నీ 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 ఉన్న ఆస్తే మొత్తం ఆయనకు బలము, అలా ఆ ఆస్తిని మళ్ళీ నువ్వు చేసుకోవాలంటే ఆస్తిని నువ్వు సపరేట్గా అమ్మేసుకో, నీ పేరు మీదనే ఉంటే నీ కొడుకు నే అమ్మనివ్వడు, నా పేరు మీదుగా చేస్తే నేను అమ్మి అమ్మి పెడతాను అని చెప్పేసుకొని మేకల కమలాకర్ అయిన గారితో జాయింట్ రిజిస్ట్రేషన్ చే చేపించుకున్నారు.
ఇందులో భాగంగా ఈ జాగాను నేను గారి నవభారత్ రైస్ మిల్ అయినే గారిపల్లి ప్రభాకర్ పేరు వాడుకుంటూ ఆయనకు అమ్ముతున్నాను. ఆయనకే అమ్ముతాను జాగా, మనకు వస్తుంది ఇలా అది వస్తుంది అని చెప్పేసి మాట్లాడి జాయింట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. తీరా చూస్తే టైం వట్టిగా వేస్ట్ చేస్తూ, అన్న ఏమైందన్న మరి ఏం ఏం చెప్పడం లేదంటే, లేదు లేదు నాకు ఇందులో ఏమైనా మీరు సగ భాగం ఇస్తేనే మీ పేరుగా మళ్ళీ నేను రిటర్న్ చేస్తాను, లేదంటే అమ్మి అమ్మితేనైనా సగ భాగం మీ పేరే చేస్తాను, లేదంటే ఏమైనా చేసుకోపోరి, మీరు ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం చంపేస్తా, వాళ్ళతోని నాకు పలుకుబడి ఉన్నది, నేను చంపేస్తా, మీరు ఎక్కడ చేసినా కూడా చంపేస్తాను అనుకుంటా బెదిరించున్నాడు. మళ్ళీ అన్న దగ్గర అడిగితేనే ఇట్లా బయట మేము బయట బయట తెలుసుకుంటే ఈ అన్న మొత్తం క్రిమినల్ నేచరు, మొత్తం మోసగాడకే మోసగాడు అన్నట్టున్నాడు ఠాకూర్ రాజ్ సింగ్ అనే వ్యక్తి. ఇతని ఇతని పైన నానా కేసులు, ప్రతి కేసు విద్యార్థులకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసుకుంటా మోసాలు చేస్తూ, మరి వాళ్ళ వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ వాళ్ళకు ఇంటి పైన వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ బంగారం ఎత్తుకుపోయిన దొంగ అతను. అలాంటి వ్యక్తి మాకు హెల్ప్ మా చేయమంటే చేస్తలేడు. వాని తీరా చూస్తే మొత్తం క్రిమినల్ నేచర్ క్యాండిడేటే ఉన్నాడు మొత్తము. ఈ ఎవరైతే ఇందులో జాయింట్ ఈ డాక్యుమెంట్లో జాయింట్ రిజిస్ట్రేషన్ ఉన్న మేకల కమలాకర్ అన్న గారు ఫస్ట్ నుంచి మనకు దగ్గరనే ఫేవర్లో ఉంటూనే మాకు సహాయం చేస్తూనే ఉన్నారు. తీరా చూస్తే అన్న అన్నను కూడా మొన్న కలుసు కలిపేసుకొని అక్కడ కులం పేరుతో దోషిస్తూ నిన్ను నిన్ను కూడా చంపుతారా తుర్కోళ్ళను, నిన్ను వీళ్ళ కులం పేరుతో దోషిస్తూ చంపుతారా మీ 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 మా ఇద్దరి వాళ్ళను చంపేస్తానని ఎక్కడ పడితే అక్కడ బెదిరిస్తున్నాడు. కావున సిరిసిల్ల ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ఈ మోసగాడైన మోసగాడు ఠాకూర్ రాజా సింగ్తో మీరు కంపల్సరిగా మీరు అప్రమత్తంగా ఉండాలి, లేదంటే ఇతని వలలో పడితే మాత్రం అంతే. సిరిసిల్ల ప్రజలకు ఒకటే విజ్ఞప్తి.